నీకు 15,000, నీకు 15,000, నీకు 15 అన్నారు. ఏది ప్రతి వ్యవస్థ కూడా దెబ్బతిన్నాయండి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి వ్యవస్థ, ప్రతి ఇండస్ట్రీ కూడా దెబ్బతింది,
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు దెబ్బతిన్నాయంటారు.
దెబ్బతిన్నాయి. ఏది బాగోలేదు కదా.
మీరు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు. ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, 4 శాఖల మంత్రిగా ఉన్నారు. ఆయన దృష్టికి తీసుకెళ్ళలేదు ఇది?
తీసుకెళ్ళాలి లాభం లేదండి. తీసుకెళ్ళారు. ఇది ఆయనకుంటే కదా, ఆయన నీటి ప్లేస్ ఇది ఉంటే బాగున్ను. ఆయన ఎక్కడ ఉంటాడు, ఎక్కడో ఉంటాడు ఆయన. ఇక్కడ సమస్య ఆయన తెలియదు కదా, ఆయన తెలియదు కదా.
తెలీదంటారు.
తెలిస్తే మరి ఏది ఏం లేదు కదా.
ఇబ్బందులు ఉన్నాయంటారు.
ఇబ్బందులు ఉన్నాయి కదా, మరి ఇబ్బందులు బాగా ఉన్నాయి కదండి. ఇబ్బందులు ఇద్దరు లేకపోవడం ఏంటి, అన్నీ ఉన్నాయి బాగా.
ఎందుకంటారు జనాలు ఇంత ఎత్తున భారీ ఎత్తున 6 నెలలకే ఇబ్బందులు పడుతున్నారు?
ఏది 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 ఏం లేదా. ఇదన్నారు, అమ్మఒడి అన్నారు, ఇదన్నారు, ఇంక నీకు 15,000, నీకు 15,000, నీకు 15 అన్నారు. ఏది ఏముంది చెప్పండి?
నీకు 15,000, నీకు 15,000, నీకు 19,000 అన్నారు, ఇవ్వలేదంటారు.
ఏది ఏది ఎక్కడ ఇచ్చారండి? కొన్ని పలానా వాళ్ళు బాగున్నారండి, ఏం లేదు కదా. మొత్తం పెయింటర్స్ అయితే ఇసుకుంటే పెయింటర్స్ పని ఉంటుంది, ఇసుక లేని పెయింటర్ పని ఉండదు కదా. ఏది ఇసుక అన్నది ఏది ఏముంది?
ఇబ్బందులు పడుతున్నారు అయితే ఆటో వాళ్ళకి పిఠాపురం నియోజకవర్గంలో మీరు ఉన్నారు.
ఇబ్బంది పడతాయి.
ఇక్కడ ఆటో వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఏటైనా భయం భయంగా ఉన్నది. బేకింగ్ పెట్టలు అనుభూతికి జగన్ గారి ప్రభుత్వంలో జగన్ గారు ఏమన్నారు, వాళ్ళ బతుకులు ఎంత, వాళ్ళ భవిష్యత్తు ఎంత, పిల్ల పేపర్లతో బతకాలా అని పట్టించుకుని అతను గవర్నమెంట్ దృష్టిలో తీసుకెళ్ళాడు జగన్ గారు. ఇతను ఏంటి కూటమి ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమంది ఏరు బారేమంటున్నాడు అంతే. ఆ చంద్రబాబు నాయుడు గారు
మీ ఆటో వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారా కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వం చాలా 100% మొత్తం బాధ పెడుతున్నారండి.
ఎందుకు ఆటో వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు అనుకుంటున్నారు?
ఏంటి ఇన్సూరెన్స్ అన్ని బండి ఎంత కరెక్ట్గా ఉన్నా సరే వాళ్ళని మరీ మరీ బాధ పెట్టి సూదులు ఇచ్చి పొడిచినట్టు చేస్తున్నారండి.
ఆటో వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
ఇబ్బంది పెడుతున్నారండి. మొన్న గత కుమారపురంలోనూ జగ్గి జల్లు పట్టు భయం భయంగా ఉండి అడవులన్నీ పక్కన పెట్టేసేవాడిని. ఏం చేస్తాం, అన్నీ కట్టుండి.
అయితే ఇక్కడ భవన కార్మికులు అంటున్నారు ఇసుక దొరకట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం అంటున్నారు.
ఇసుక డిమాండ్‌గా ఉందండి మరి.
ఎందుకంటారు? ఇస్తా అన్నారు కదా, మరి
ఉచితంగా ఇసుకంటే మరి ప్రజలకు ఇవ్వాలని మరి వాగ్దానం చేశారు కనుక, తర్వాత మరి ఈ నెలలో ఈ ర్యాంప్‌లో దిగితే కనుక వాటర్ గట్రా లాగేత్తది కనుక మరి ఇవ్వాలని మరి ఎంతవరకు నెరవేరుస్తారన్నది అది చూడాలండి.
వాగ్దానం చేశారు కాబట్టి ఇవ్వాలంటారు. చూడాలంటారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరలు తగ్గిస్తాము మేము వచ్చిన తర్వాత, జగన్ భారీ ఎత్తున అప్పుల్లో పనిచేశాడు, మేము అలాంటి అరాచకాలు చేయము, ప్రజలకి ఆ భారం మేము మోపం అన్నారు. ఇప్పుడు రేట్లు పెరిగాయి అంటున్నారు, నిజమేనంటారా లేదా?
రేట్లు ఏ ప్రభుత్వం ఉన్నా ఇంక ఇలాగ ఉంటుంది కదండీ. ఇంక సహజమండి ఇంక అది.
మరి తగ్గిస్తానన్నారు కదా, వాళ్ళు అరాచకాలు చేశారు, మేము తగ్గిస్తాము, రేట్లు
ఏం పని అవ్వదండి ఇంకా. ఏం రేట్లు తగ్గిద్దాం అది తగ్గిద్దాం అన్నది ఇంక అదేం జరగలేని పని కానండి.
అవుదంటారంట,
ఓన్లీ ఇసుక నిమిత్తం చేస్తే ప్రజలకు పని గట్టా కలిగి ఇంక అన్ని ఇసుకే అండి మెయిన్.
ఇసుక అది చేయాలంటారు.
ఇంకా అన్ని విధాలుగా సహాయపడేది ఇసుకే.
కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది, ఎలా ఉంది సార్?
బాగాలేదండి.
ఏంటి ఎందుకు బాగాలేదంటారు?
నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయాయి. ముఖ్యంగా ఆయిల్ రేటు పెరిగిపోయింది. మాది ఏదో చిన్న వ్యాపారం, 106 రూపాయలు ఉండి నూనె ప్యాకెట్ 135 రూపాయలు అమ్ముతున్నారు.
రేట్లు పెరిగిపోయా?
రేట్లు పెరిగిపోయాయి కదండి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేట్లు తగ్గిస్తాం, మేము వచ్చిన తర్వాత జగన్ గారు.
ధరలు నియంత్రించాలి. ప్రజలకు కావాల్సింది ఏంటి? ధరలు నియంత్రించాలి. ఉల్లిపాయల రేట్లు పెరిగిపోయాయి, 70 రూపాయలు 80 రూపాయలు అమ్ముతున్నారు. ఎవరు ఇష్టం వచ్చినా వాళ్ళు అమ్ముతున్నారు. దాన్ని ఎవరో కూడా అడుగుతలేదు. అలాగే అన్నీ పెరిగిపోయాయి. దానివల్ల ఏంటంటే మా లాంటి వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నాం, సామాన్యులు చిన్న చిన్న వ్యాపారస్తులు ఇబ్బంది పడిపోతున్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 ఇస్తామన్నారు.
తల్లికి వందనం అన్నారు, అది పక్కన పెట్టారు.
అది లేదండి. పిల్లలకి అన్నారు, గ్యాస్ బండ్లు 3 అన్నారు.
తర్వాత అదే రైతు భరోసా ఆగిపోయింది. మాకు రైతు భరోసా వచ్చేది, రైతు భరోసా ఆగిపోయింది. తర్వాత సిలిండర్లు ఇస్తున్నారులే, దాని గురించి కాదు. ఇంటికి ఆడపిల్లకి 1800 ఇస్తామన్నారు, అదే లేదు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చదివించేస్తాం, నలుగురు ఉంటే నలుగురికి 15,000, ఐదుగురు ఉంటే ఐదుగురు 15,000, మీకు ఎంతమంది ఓపిక ఉంటే అంతమందిని కానండి, ఇలాంటి మాటలని చెప్పారు. ఎన్నెన్నో పథకాలు పెట్టేశారు. ఉచిత బస్సు సర్వీస్ అన్నారు ఆడవాళ్ళు, అది లేదు.
అది లేదు.
ఏమీ లేవండి.
ప్రభుత్వం రేటు వేరు, అక్కడ రేటు వేరు. ప్రభుత్వం అయితే టన్ను 70 రూపాయలకి ఉచిత ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది.
ఉచితంగా ఇసుకిస్తా అన్నారు కదా.
కానీ వాళ్ళు ఉచితంగా ఇస్తలేదు. అంటే టన్ను 400 చొప్పున తీసుకుంటున్నారు. ఎక్కడ ఇసుక ర్యాంపులో మధ్యలో వాళ్ళు తినేస్తున్నారు.
నాయకులు తినేస్తున్నారంటారా? మధ్యలో వాళ్ళు తినేస్తున్నారు. దీనివల్ల భవన కార్మికులు ఇబ్బంది పడుతున్నారు కదా.
మరి ఇబ్బందే కదండి. మరి లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటేనే ఫ్రీ ఏం కాదు ఇసుక ఫ్రీ అని ప్రభుత్వం ఫ్రీ ఇచ్చింది.
మరి వాళ్ళు
టన్ను 70 రూపాయలు చొప్పున. వాళ్ళు అయితే 400 వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఛార్జ్ చేసుకుంటున్నారు. వాళ్ళు
మీరు డబ్బు ఇస్తానన్నా సరే డబ్బులు కూడా ఇసుక దొరకట్లేదు అంటున్నారు.
దొరుకుతలేదండి. మరి బండి అక్కడికి వెళ్తే రావట్లేదు. పొలం అంటే ఎక్కువ రేటు
ఏమైతుందంటారు? ఈ ఇసుక అంతా తరలించేస్తున్నారంటావా?
మాఫియా.
కూటమి ప్రభుత్వం మాఫీ చేస్తుందంటారా?
డ్రైవర్ అయినా, ఈ డ్రైవర్ అయినా
నేను లారీ డ్రైవర్ అండి.
ఆటో డ్రైవర్లు కూడా ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు.
అది మనకు తెలియదు. ఎవరికునే సమస్యలు వాళ్ళకు ఉంటాయి.
సూపర్ 6 కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరలు తగ్గిస్తా ఉన్నారు పూర్తిగా. కాయగూరలు కానీ లేకపోతే నిత్యావసర వస్తువులు ఏమైనా తగ్గాయా? రేట్లు తగ్గాయా?
ఎక్కడ తగ్గండి?
అంటే ముందులాగా ఉన్నాయి, సేమ్ ముందులాగా ఉన్నాయి.
పొలమ్మ రేగిపోతుంటేనే ఎక్కడ తగ్గండి?
తగ్గాయా రేట్లు? తగ్గాయా? ఏం పెరిగింది?
కిలో 30 రూపాయలు, 40 రూపాయలు.
నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగాయి.
ఎక్కడ తిరిగండి? పాలకెళ్ళి వస్తే పిఠాపురం కొంచెం కూడా చేసేస్తున్నారు. ఏం చేశారు?
ఏం
మాకు 50 సంవత్సరాలు వచ్చాయి, మాకు పిలిచిన లేదు, ఏమీ లేదు.
అన్నారు కదా.
ఉచితంగా ఇస్తా అన్నారండి. మరి ఉచితం ఏదండి ఇసుక? మరి ఇసుక లేదండి. ఉచితంగా అన్నాక అసలు ఇసుక దొరుకుతలేదు కదండి.
డబ్బులు అమౌంట్ కన్నా దొరకట్లేదు అంటారు.
అమౌంట్ కన్నా దొరుకుతలేదు. దొరుకుతుంటే ఉన్నవాళ్ళు వేరే వేరేగా ఎక్స్ట్రా పెట్టుకుంటే లేబర్ లాంటి వాళ్ళు కొనుక్కుని కట్టుకోలేరు కదండి ఇల్లు. అలాగా ఆగిపోతుందండి. పనులు లేక మేమేమో ఇంటికాడ
లేబర్ కూలికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వంలో ఇబ్బంది పడుతున్నారు అంటారు.
పడుతున్నామండి.
ఎందుచేత ఇబ్బంది పడుతున్నారు అంటారు? గత ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయిపోతుంది కదా అనుకుంటున్నారు.
పనులు లేకండి. ఏమోండి మరి అదే తెలియలేదండి. పెద్ద పెద్దోళ్ళు తెలుస్తుందండి మనకి. ఇసుక వస్తుందంటే మాకు పనులు ఆడతాయండి లేకపోతే.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి.
ఎలా ఉంది?
లేబర్ కాడ చాలా బాగా పడుతున్నారండి.
ఎందువల్ల అంటారు?
ఇసుక వాళ్ళండి.
ఏంటి ఇసుక దొరుకుతుందా ఫుల్గా?
ఎక్కడ దొరుకుతుందండి? అడుక్కుని తింటున్నా ఇక్కడ.
అడుగుతున్నారా?
మరి లేబర్ ఏం చేస్తారండి?
ఇసుక లేదంటారా?
ఏదండి, ఓ లేబర్ లాంటి ఇల్లు కట్టుకోలేకపోతున్నాం ఇక్కడ.
ఉచిత.